పంచాంగ శ్రావణం. ఈరోజు పంచాంగ రీతిగా శుక్రవారం. ఈ శుక్రవారంకి ఈరోజు నక్షత్రం, తిథి, వార ఫలితాలు పూర్తిగా వివరించబడను. పుష్యమాసము, కృష్ణపక్షము, ఉత్తరాయణము, శోభకృతనామ సంవత్సరం, శుక్రవారం. సప్తమి తిథి రెండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి అష్టమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు స్వాతి నక్షత్రం సంపూర్ణంగా ఉంటుంది. అలాగే అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాలు నుండి పన్నెండు యాభై రెండు గంటల వరకు ఉంటుంది. అమృతకాలం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాలు పిఎం నుండి అలాగే పది గంటల ఆరు నిమిషాల వరకు రాత్రి వరకు ఉంటుంది. అలాగే రావుకాలం పదకొండు గంటల ఐదు నిమిషాలు నుండి ప్రారంభమయ్యి పన్నెండు ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. యమగండ కాలం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది ఉదయం. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఒక గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. వర్జము ఈరోజు పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఒక గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు పిఎం వరకు ఉంటుంది. అలాగే గుళిక కాలం ఎనిమిది గంటల పదహారు నిమిషాలు ఉదయము తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు గుళిక కాలం ఉంటుంది. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి వారికి ఈరోజు శుభదినం శుక్రవారం. ఈరోజు గోచార రీతిగా మేషరాశి వారికి అత్యంత శుభకరమైన రోజు. అలాగే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు రాని చోట ఎక్కువగా ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉంటాయి. అలా డబ్బుల వల్ల ఆర్థికంగా మీరు మెరుగుపడాలి అంటే ఈరోజు దైవ అనుగ్రహ పూజలు చేయండి. ఈ పన్నెండవ స్థానంలో ఉన్న రాహు మిమ్మల్ని అత్యధికంగా డబ్బులు ఏదో ఒక రూపంలో ఖర్చు అవ్వడం వల్ల కుటుంబంలో కలతలు ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ చదువు, మీ పిల్లల చదువుకి ప్రత్యేకంగా మీరు శ్రద్ధ వహించాల్సి వస్తుంది. వృషభ రాశి వారికి ఈరోజు చంద్రుడు ఆరవ రాశిలో ఉండి పంచమ రాశిలో కేతు ఉండడం వల్ల న్యాయబద్ధకమైన విషయాల్లో విజయశిఖరం కలుగుతుంది. అలాగే లాభస్థానంలో రాహు ఉండడం వల్ల ధన ప్రవాహం అధికంగా ఉంటుంది. ఈరోజు మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా ఉద్యోగ ప్రయత్నంలో కానీ అలాగే కుటుంబంలో ఉన్నతమైన పదవిని అలంకరించుకొని పోవడానికి కుటుంబ సభ్యుల సహకారం కూడా అందుతుంది. తల్లిగారి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాల్సి వస్తుంది. అందువల్ల ధనం మెడికల్ పరంగా డబ్బులు ఖర్చు అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈరోజు మిథున రాశి వారికి శుక్రవారం దినం సంపూర్ణ గోచార ఫలితం. కేంద్ర స్థానంలో కేతు ఉండడం వల్ల మానసిక ఒత్తిడి ఉంటుంది. అలాగే ఎక్కువ కుటుంబంలో అందరి ముందర ఐకమత్యం అనేది కనబడకుండా పోవడం వల్ల మీకు చిరాకు కలిగించి మానసిక ఒత్తిడికి పోవడానికి కూడా అవకాశాలు ఉంటుంది. మీరు నెరవేరాల్సిన కొన్ని విషయాల్లో ఎక్కువగా ఆలస్యం అవ్వడం వల్ల మనసులో గందరగోళం ఏర్పడుతుంది. అందువల్ల మీరు మనసులో ఇబ్బందికరమైన విషయాలు జరగడం వల్ల కొంచెం మానసిక ఒత్తిడి ఉంటుంది. వ్యాపార రీతిగా ఉన్న వారికి శుభప్రదం, ఉద్యోగస్తులకి సుఖప్రదమైన విషయాల్లో విజయశిఖరం కలగబోతుంది. అలాగే కర్కట రాశి వారికి ఈరోజు చంద్రుడు నాలుగవ రాశిలో ఉండడం వల్ల కుటుంబంలో ఆనందకరమైన సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. పై విద్య విద్యకు సంబంధించిన విషయంలో పై చదువులు చదువుకోవడానికి, విదేశీయం పోవడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. పెళ్లి ప్రయత్నం చేసే వారికి కొంచెం ఆలస్యం అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో స్త్రీలకు ప్రత్యేకించి గర్భానికి సంబంధించిన ఇబ్బందులు ఉండడం వల్ల మానసికంగా ఎక్కువ గందరగోళం ఉంటుంది. భార్యాభర్తల్లో ఐకమత్యం పెంపొందించుకోవాలి. సింహరాశి వారికి తృతీయ స్థానంలో చంద్రుడు బలకారక స్థానంలో ఉండడం వల్ల మీకు మనోబలం కోల్పోయారు. అందువల్ల ఇబ్బందులకరంగా ఉంటుంది. మనోబలాన్ని రెట్టింపు సంఖ్యలో పెంచుకోవాలి. అలాగే పంచమ రాశిలో ఉన్న శుక్ర భగవానుడు మీకు అనేక విషయాలు ఆలోచనలు పెరుగుతాయి. వ్యాపార రంగంలో నూతన వ్యాపారాలు చేయాలని తహతహలాడుతూ ఉంటారు. ధనానికి వచ్చేటప్పుడు మీకు ఇబ్బందికరంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి ద్వారా డబ్బులు ఖర్చు అయిపోవడం జరుగుతుంది. కుటుంబంలో ఐకమత్యం అనేది లోపించడం వల్ల ఎక్కువగా మనశ్శాంతిని కోల్పోయారు. అలాగే కన్యారాశి వారు జన్మరాశిలో కేతు ఉండడం వల్ల ఆరోగ్య విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే కేంద్ర స్థానంలో కుజ శుక్రులు కలయిక వల్ల ఎక్కువగా మానసికంగా కుటుంబంలో కలతలు, మానసిక ఒత్తిడి, ఇబ్బందులు జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. అలాగే ఆరవ స్థానంలో శని భగవానుడు ఉండడం వల్ల ఎక్కువగా మానసికంగా మనం ఎంత ఖర్చు పెట్టాలనుకున్నా కూడా అది ఎక్కువగా ఖర్చు అయిపోవడం, మనం అనుకున్న దానికన్నా ఎక్కువ ఖర్చు అయిపోవడం వల్ల ఎక్కువ మనసులో గందరగోళం ఏర్పడుతూ ఉంటుంది. వ్యాపార రంగంలో అనుకూలం తక్కు తగ్గినట్లు కనబడుతూ ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే తులారాశి వారికి శుభప్రదమైన చంద్రుడు ఈరోజు శక్తివంతంగా ఉన్నారు. కేంద్ర స్థానంలో బుధగ్రహాధిపతి రావడం వల్ల అత్యంత శుభకరం. విద్య, ఉద్యోగం అవకాశాలు అన్నీ కూడా మెరుగుపడతాయి. దైవ అనుగ్రహ పూజలు చేయొచ్చు. అలాగే వృశ్చిక రాశి వారికి కేంద్ర స్థానంలో శని ఉండడం వల్ల కుటుంబంలో నిద్ర వ్యవస్థ ఎక్కువ ఉంటుంది. మానసిక ఒత్తిడి, ఒకరిపైన ఒకరు అభిప్రాయ భేదాలు కలిగి ఉంటారు. ఎక్కువగా దూకుడు తత్వంతో మాటలు చేయడం వల్ల ఎదురు ఎదుటి వాళ్ళ శత్రువులు పెరగడం తప్ప మనకు ప్రయోజనకరమైన విషయాలు ఏం జరగవు. ఆరో స్థానంలో గురువు ఉండడం వల్లనే ఇబ్బందికరం అనేది తగ్గ తగ్గడం జరుగుతూ ఉంది. పన్నెండవ స్థానంలో చంద్రుడు ఏర్ప వచ్చినందువల్ల అత్యంత జాగ్రత్తగా డబ్బుల విషయంలో, అగ్రిమెంట్ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ధనుసు రాశి వారికి జన్మరాశికి కుజగ్రహాధిపతి శుక్రగ్రహాధిపతి ఉండడం వల్ల మనకు మనతో తోటి అన్నదమ్ముల మధ్యలోనే ఇబ్బందికరం ఎక్కువగా ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. తల్లిదండ్రుల సహకారం తీసుకొని కుటుంబంలో ఐకమత్యంగా పోవడానికి ప్రయత్నించండి.
ఉద్యోగ ప్రయత్నంలో వైఫల్యం చెందుంటారు. అలాగే లాభస్థానం వ్యాపార రంగంలో ఉన్న వారికి అత్యధికంగా లాభాలు ప్రత్యేకంగా జరగబోతుంది. కుటుంబంలో కలతలు తొలగించుకోవాలంటే దైవ అనుగ్రహ పూజలు చేయండి. మకర రాశి వారికి జన్మరాశిలోకి రవి బుధ గ్రహ.